హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ తులసి.
ఈరోజు నేను పిండి వడియాల కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కూరని పత్యం చేసే వాళ్ళు కూడా వేసుకోవచ్చండి. ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, బాలింతలు కూడా ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ కూర ఇప్పటిది కాదండి, మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి నుంచి ఉంది ఈ పిండి వడియాల ఇగురు. కానీ ఇప్పటికీ ఈ కూర చాలా మందికి తెలియదండి. ఈ వీడియోతో కొంతమందికైనా తెలుస్తుంది కదా అని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే కూర ఏ విధంగా చేయాలన్నది స్టార్ట్ చేసేద్దాము. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ఇలా ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీ ఏమైనా కాస్త తడిగా ఉంటే ఆ వాటర్ అంతా ఇంకిన తర్వాత ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఇందులో వడియాలు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వడియాలు వేపుకుని పక్కన పెట్టుకోండి. ఎప్పుడు చికెను, మటను, వెజిటేబుల్సే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కర్రీస్ కూడా ట్రై చేయండి. మీరు ఇలాంటి కర్రీస్ గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలో తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా వడియాలన్నీ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసి చక్కగా ఫ్రై చేసేసేయండి. ఇందులోనే కాస్త సాల్ట్ వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నాం అనుకోండి, ఈ విధంగా ఆనియన్ అంతా కూడా మగ్గిపోతుంది. నాలుగు వంతులు ఆనియన్ వేసామనుకోండి, అవి ఫ్రై అయిన తర్వాత ఒక వంతు అవ్వాలి, అంతగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి వీటిని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఏ కూర అయినా సరే కారం వేసిన వెంటనే నీళ్ళు వేయకూడదండి. ఈ కారం వేసిన తర్వాత దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. నేను సాల్ట్ ఏమి వేయలేదండి. ఆనియన్ ఫ్రై చేసుకున్నప్పుడు కాస్త వేసుకున్నాం కదా, తర్వాత చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఇందులో పిండి వడియాలు వేస్తాం కదా, అందులో కూడా సాల్ట్ ఉంటుంది. అలాగే నీళ్ళు వేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు చిక్కటి పాలు వేసుకోండి. పాలు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పాలు లేకుండా కూడా చేసుకోవచ్చండి, కానీ నేను పాలు వేసే చేస్తాను. ఇప్పుడు మూత పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కూరని ముందుగానే ఉడికించుకోవాలండి, ఎందుకంటే వడాలు వేసిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయాలి కాబట్టి ఆనియన్ ఉడికిందా లేదా అని ముందు చూసుకొని ఎంతవరకు ఉడికించుకోవాలో చూసుకోండి. కూర ఈ విధంగా ఉన్నప్పుడే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వడియాల్ని ఈ కూరలో వేసేసుకోవాలి. ఎందుకంటే ఉన్న వాటర్ ఈ వడియాలు అబ్జర్వ్ చేసుకొని మనకి కూర కరెక్ట్గా ఉంటుంది. మరీ దగ్గరగా ఉడికాక వేసారనుకోండి, అది చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోయి మనకి రైస్లో కలుపుకోవడానికి అంత మంచిగా అనిపించదు అనమాట. ఈ కర్రీ చాలా న్యాచురల్గా ఉంటుందండి, ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి మసాలా దినుసులు కానీ మసాలా పొడి కానీ వేయమండి. అందుకని ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. లేదు మేము ఒకసారి మసాలా పొడి వేసి ట్రై చేస్తాం అనుకుంటే చేయండి, కానీ అది వేరే టేస్ట్గా అయితే ఉంటుంది, ఇలా అయితే ఉండదు. కాబట్టి మీరు కూడా నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్గా అయితే పిండి వడియాల ఇగురు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.